SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
శ్రీకాళహస్తి పట్టణంలో వినాయక చవితి పండుగ శాంతి భద్రతల నడుమ ప్రశాంతంగా జరగాలని పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. రాబోయే పండుగను దృష్టిలో ఉంచుకుని పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ సబ్ డివిజన్ ఆధ్వర్యంలో ఏరియా డామినేషన్ నిర్వహించారు. DSP Narasimhamurthy ఆధ్వర్యంలో one town C I Gopi, two town C I Nagarjun Reddy, ఇతర సీఐలు శ్రీకాళహస్తి పట్టణం అంతా ర్యాలీగా తిరిగి పోలీసులు భద్రతా తనిఖీలు చేపట్టారు. దీనికి సంబంధించి మా తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి పటాన్ అందిస్తున్న నివేదిక చూద్దాం. డీఎస్పీ మాట్లాడుతూ వినాయక చవితి పండుగ కులమతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా జరుపుకునే పండుగ అని, ఎటువంటి అల్లర్లు లేకుండా ప్రశాంత వాతావరణంలో జరగాలనే ఉద్దేశంతో పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారని తెలిపారు. పండుగ సందర్భంగా ఆకతాయిలు ఎలాంటి చట్టవిరుద్ధ చర్యలకు పాల్పడినా కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. వినాయక విగ్రహాల ఏర్పాటు, శోభాయాత్రలు, నిమజ్జనం వంటి ప్రతి కార్యక్రమం ముందుగా అనుమతి తీసుకుని మాత్రమే నిర్వహించాలని పోలీసులు సూచించారు. ముఖ్యంగా డీజేలకు అనుమతి లేదని, శబ్ద కాలుష్యం నియంత్రణలో భాగంగా ఆంక్షలు అమల్లో ఉన్నాయని స్పష్టం చేశారు. విగ్రహాల వద్దగాని, నిమజ్జన ప్రదేశాల్లోగాని విద్యుత్ సదుపాయాల విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం జరగకూడదని, కమిటీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు సూచించారు. పండుగ ప్రారంభం నుండి నిమజ్జనం పూర్తయ్యే వరకు భద్రత బాధ్యత గణేష్ ఉత్సవ కమిటీలదేనని గుర్తుచేశారు. ఈ ర్యాలీ ద్వారా పట్టణ ప్రజల్లో విశ్వాసం కలిగించడమే కాకుండా పోలీసుల అప్రమత్తతను చూపించాలనే ఉద్దేశ్యం ఉన్నట్లు అధికారులు తెలిపారు. స్థానిక ప్రజలు, ఉత్సవ కమిటీలు సహకరిస్తే వినాయక చవితి వేడుకలు మరింత ఆనందంగా, శాంతియుతంగా జరుగుతాయని నరసింహమూర్తి ఆశాభావం వ్యక్తం చేశారు. చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరువకండి.
న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో న్యూస్ క్రియేటర్ స్టూడియో పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. సెల్ నంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్ లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.